ఆడమని చెప్ప ఒక అరేబియన్ గెటప్. అమ్మ వచ్చి లేదు లేదు హీరోయిన్గా చేస్తుంది, ఎందుకు చేయాలి సాంగ్, లేదు వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు chiranjeeviతో సాంగ్. అప్పుడు chiranjeevi గారు బాగా ఫేమ్లో వస్తూ ఉన్నారు, సరే చేపించు సరే అనేసి చాలా మాట్లాడి ఓకే అన్నాం.
ఫేమ్ ఫుల్.
ఓకే అని వెళ్తే అక్కడ స్లీవ్లెస్ ఇది, కింద వచ్చేసి ఫుల్ లెగ్ వస్తున్నట్టు ప్యాంటే లూజ్గా, కానీ ఇటు ఇటు ఓపెన్.
ఒక పీస్.
ఆ ఇటు ఇటు ఓపెన్లో మా అమ్మ ఇంత దూరం ఓపెన్ ఉంది, కుట్టండి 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 అని ఇంతవరకు కుట్టించింది. ఒక షార్ట్ అవ్వగానే ఫోటో తీస్తారు కదా, నేను chiranjeevi గారిని ఇలా పట్టుకున్నట్టు ఒక షాట్, నా బ్యాక్ ఇది ఇటుపక్క షాట్ పెట్టి ఉన్నారు, స్టిల్ నాది ప్రొఫైల్ ఆయనది ప్రొఫైల్, ఆయన నా మీద చెయ్యి వచ్చేసి తెలియకుండా ఆయనది ఇలా పెట్టేశారు ఇక్కడ నడుము కింద పెట్టేస్తే మా అమ్మ నా హెయిర్ సర్దేటట్టు సర్ది సర్ది ఆ చెయ్యి తీసి కొంచెం పైన పెట్టేశారు.
బ్యాక్. ఆయన రియాక్షన్ ఏంటప్పుడు?
ఆయన ఏ రియాక్షన్ ఇవ్వలేదు. దాని తర్వాత నేను సోలో డాన్సర్గా అయిన తర్వాత ఆయనతో పాటే సాగు ఇంత ఇంత షార్ట్స్ ఇస్తే ఇంత కట్ చేయమంటున్నాను నేను మా అమ్మ, ఇంత పెద్ద షార్ట్స్ ఏంటి. అప్పుడు పిలిచి చెప్తున్నారు, మీ అమ్మ నా చేయి తీసి పైన పెట్టింది, నేను గమనించలేదు అనుకుంది, ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇంత వద్దు, ఇంత చేయాలి ఇంత చేయాలి అంటున్నాను తల్లి కూతురు కలిసి అని.
నాకు తెలుసు.
చాలా మంచి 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 డాన్సరు, మంచి ఆర్టిస్టు
అయితే అమ్మ, తను అమ్మాయిలు ఫిలిం ఇండస్ట్రీలోకి రావద్దు అని ఎందుకు చెప్పారా డైరెక్టర్ అసలు ఆ కాలంలో?
ఆయన. ఎందుకంటే నార్మల్గా సినిమా ఇండస్ట్రీ అంటేనే లేడీస్కి వచ్చేసి బయట మాట్లాడేది తప్పుగా మాట్లాడుతుంది, చిన్న చూపు ఉంటుంది.
చిన్న చూపు ఉంటుంది.
అందువల్ల రాబాకండి, వచ్చేదైతే ధైర్యంగా ఏదైనా ఫేస్ చేయండి. చెడ్డ పేరు Anything gossips కానీ, నాకు పెద్ద గాసిప్స్ ఏమీ రాలే, కానీ కూడా ఆయన చెప్పింది మన వెనకాల మాట్లాడతారు, ఏదైనా సినిమా వాళ్ళు అంటారు అని.
Don't care about anyone. ముందు జాగ్రత్త.
ఏ ఇండస్ట్రీ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నా ఇండస్ట్రీ నాకు దైవం. I love my industry. నాకు చదువు సరిగా లేకపోయినా నాకు లైఫ్లో పెద్ద పొజిషన్ ఇచ్చింది నా ఇండస్ట్రీ. పెద్ద పేరు తెచ్చుకున్నాను, బాగా సంపాదించుకున్నాను. మంచి అమ్మాయి వస్తే చాలరా, ఒక వన్ డేలో కూడా సాంగ్ చేసేయచ్చు అనే దూరం లోపల మంచి మంచి అమ్మాయి ఇంప్రెషన్ తీసుకొచ్చా.
ఇంప్రెషన్ ఉంది.
అది నాకు ఈ సినిమా ఇండస్ట్రీ ఇచ్చింది. ఇదే నాకు దేవుడు, నా వృత్తి నా దేవుడు.
అయితే అమ్మ, అమ్మాయిలు సినిమాల్లోకి వచ్చారు అంటే ఒక రకమైన చిన్న చూపు ఉండేది. బయట కూడా అలాగే వాళ్ళ అమ్మాయి సినిమాల్లోకి వెళ్ళిందంట, హీరోయిన్గా చేస్తుందంట. దీంతో పాటుగా ఒక రకమైనటువంటి ఇమేజ్ అనేది, బి గ్రేడ్ ఆర్టిస్ట్ అనేవాళ్ళు, వ్యాంప్ క్యారెక్టర్స్ అనేవాళ్ళు, లేకుంటే ఐటమ్ సాంగ్స్ చేస్తున్నారు అనేవాళ్ళు. ఇంతకు మించి ఆలోచనలు అనేవి, మీరు సినిమాల్లో కనిపించారంటే అది సూపర్ హిట్ అవుతుంది, లేకుంటే విజిల్స్ ఉండేవి, పేపర్లు చింపి వేసేవాళ్ళు, హాల్లోనే డాన్స్ చేసేవాళ్ళు కదా.
బ్యానర్స్ ఉండేవి మాకు.
ఇవన్నీ చేసి మీరంటూ వస్తున్నారంటే హీరో హీరోయిన్లకు ఎంత రేంజ్లో కనిపిస్తారో, మీకంటూ సపరేట్ బ్యానర్స్ పెట్టి కటౌట్లు పెట్టి ఇన్ని ఉండేది కదా. అయినప్పటికీ కూడా ఒక రకమైనటువంటి ఇమేజ్ బయట.
అవును అవును, ఇప్పుడు ఇది వచ్చేసి మాకు అనేటప్పటికీ మేము వ్యాంప్గా చేస్తాం కాబట్టి, విలన్స్తో చేస్తాం కాబట్టి మాకు ఎక్కువ ఉంటుంది. హీరోయిన్గా చేసే వాళ్ళకి కూడా మాట్లాడతారు సినిమా వాళ్ళు అని, సినిమా అమ్మాయి అని మాట్లాడతారు. కానీ వాళ్ళు కొంచెం బెటర్, మాకన్నా కొంచెం బెటరు. కానీ మాకు వచ్చేసేసి నేను కానీ అలా చూస్తే నేను కామెడీ చేస్తున్నాను, వ్యాంప్ చేస్తున్నాను, సాంగ్స్ చేస్తున్నాను, హీరోయిన్గా కూడా చేస్తున్నాము. కానీ పేరు ఉంటుంది, అది అలవాటు పడిపోతుంది. ఇప్పుడు సినిమా చూస్తే ఇప్పుడు సినిమా వేరేలా అయిపోయింది. ఇప్పుడు హీరోయిన్సే మా సాంగ్లు ఆడేస్తున్నారు కదా.
అవును అవును, there is no difference.
ఇప్పుడు ఆ సాంగ్ అని ఉన్న కేటగిరీ చనిపోయింది. దానికని ఒక ఆర్టిస్ట్ ఉండేవాళ్ళు, సంపాదించేవాళ్ళు. వాళ్ళు ఒక 4-5 ఇయర్స్ ఆ రౌండ్లో ఉంటారు, తర్వాత ఇంకొక ఆర్టిస్ట్ వస్తారు, వాళ్ళు బతుకుతారు అనేది ఆ కేటగిరీ చనిపోయింది.
ఇప్పుడు అంత స్పెషల్ సాంగ్స్ కావాలంటే బయట నుంచి ఎవరినో ఇంపోర్ట్ చేసుకొని రావాలి, వాళ్ళే చేస్తారు.
లేదు లేదు, ఈ పిక్చర్లో హీరోయిన్గా ఉన్నా నెక్స్ట్ ఈ సినిమాలో సోలో చెయ్యి అంటే సోలో చేసేస్తారు అదే హీరోతో, మళ్ళీ వేరే సినిమాలో హీరోయిన్ చేస్తారు, అలా అయిపోయింది.
సో ఈ ట్రెండ్ ఎలా ఉందంటారమ్మా?
So heroines are ready to, ముందైతే గ్లామర్ డ్రెస్ వేసుకోవడానికి మేము ఉన్నాం, ఇప్పుడు అందరూ హీరోయిన్స్ గ్లామర్ డ్రెస్ వేస్తున్నారు.
సో ఈ ట్రెండ్ ఎలా ఉందంటారమ్మా? దీన్ని మీరు ఎలా అయితే యాక్సెప్ట్ చేసేవాళ్ళ, ఎలా ఉండేది?
నాకు కొంచెం బాధేనండి, ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, మాలాంటి క్యారెక్టర్స్ మా వ్యాంప్ గాను సోలో సాంగ్స్ చేసే వాళ్ళ కానీ ఒక కేటగిరీ ఆఫ్ మూవీ ఉండేది. విలన్కి ఎలాగో ఒక కేటగిరీ ఉందో, కమెడియన్కి ఒక కేటగిరీ ఉందో, దీనికి ఒక కేటగిరీ, ఒక హీరో హీరోయిన్కి ఎలా ఉందో, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఎలా ఉందో అలాగే మాకు ఉండేది.
అవును.
ఇప్పుడు అది లేదు. ఆ మిగతాదన్నీ ఉంది, విలన్ అనేది ఉంది సినిమాలో, హీరో హీరోయిన్ ఉంది సినిమాలో, కమెడియన్ ఉన్నారు, క్యారెక్టర్స్ చేసేవాళ్ళు.
కమెడియన్ ఉన్నారు.
మా కేటగిరీ ఉన్నది మాత్రం చనిపోయింది సినిమా ఇండస్ట్రీ నుంచి. అది చాలా బాధ.
అది ఏమన్నా ఇండస్ట్రీ ఒక మిస్ అవుతోంది అనే ఫీల్ ఏమన్నా ఉందమ్మా ఇలాంటి
అది ఎక్కడ మిస్ అవుతుంది? అదే హీరోయిన్స్ చేసేస్తున్నారు కదా ఒక సాంగ్కి, ఆ పిక్చర్ హీరోయిన్ ఈ పిక్చర్లో వచ్చి సోలో, నెక్స్ట్ పిక్చర్లో మళ్ళీ హీరోయిన్ చేస్తుంది అదే హీరోతో. సో అలా తీసుకొచ్చేసారు.
అనురాధ గారు ఆ కాలంలో ఉన్నటువంటి హీరోల కంటే కూడా చాలా హైట్ ఉండేవాళ్ళు కదా. మీ పక్కన యాక్ట్ చేయాలి, లేకుంటే మీ పక్కన డాన్స్ చేయాలంటే అనిపించేది కదా.
నేను అంత హైటా? మాకు చెట్లు కొమ్మలన్నీ పెడతారు కదా, దానివల్ల ఇంకా హైట్ కనిపిస్తాం మేము. నేను 5'6" 5'7" ఉంటాను, కానీ అప్పుడు మేము కాస్ట్యూమ్స్ అంతా వేసిన తర్వాత హీల్ తక్కువ వేస్తాం, ఎందుకంటే హెవీ ఆడతాం కాబట్టి ఎక్కువ హీల్ కొంచెం కావాలి అనే మోడర్న్ టైప్ సాంగ్స్ ఉంటేనే హీల్ వేస్తాం.
హీల్ వేసుకునేవాళ్ళు మళ్ళీ కొంచెం
ఈ గ్లిటర్ వర్క్ చేసిన సాంగ్స్ వేసేటప్పుడు కింద వచ్చేసి క్యాన్వాస్ పెట్టి మేము ఈ కలర్ కాస్ట్యూమ్ వేస్తున్నాం అంటే ఈ కలర్లోనే ఆ చమ్కీ వర్క్లోనే షూ రెడీ చేస్తారు, తక్కువ హీల్ పెట్టి.
ఫ్లాట్స్ లాగా. అవును, షూ అనేది
ఎందుకంటే అప్పుడు కాలంలో కొరియోగ్రాఫర్సు మా నీని పగలగొట్టేవాళ్ళు. నీ మూమెంట్స్, కింద కూర్చొని లేసే మూమెంట్స్ చాలా ఉంటాయి, ఎక్కువ ఉంటుంది కాబట్టి కానీ దానిపైన ఏంటంటే ఇలాంటి గ్లిటర్ వర్క్స్ చేసేటప్పుడు ఏదైనా ఒక కొమ్ములు, ఏదైనా గ్లిటర్స్, ఏదైనా డెకరేషన్స్ డెకరేషన్స్ పెట్టాలి.
ఒక కిరీటాలాగా ఇంకేదో పెట్టేసి హెడ్ ఆర్నమెంట్స్ ఎక్కువ ఉండేవి.
అదంతా పెట్టేసరికి ఇంకా హైట్ కనిపించేవాళ్ళం మేము బాగా.
కదా!
అవును,
హ్మ్. అయితే మీరు not only dancer కాదు, ఒక మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకున్నారు కదా!
అది ఊరికే కరాటే.
ఊరికేనా?
బైక్ తోలుతాను.
బైక్ జావా తోలేవాళ్ళు, రాయల్ ఎన్‌ఫీల్డ్ ఉండేవి, మోటార్ బైక్స్ అన్నీ ఉండేవి.
అవును, మా బైక్ తోలేదాన్ని. షాప్ సినిమాలో కూడా బైక్స్ తోలేదాన్ని.
హ్మ్.
జీప్స్ వచ్చి మెట్లో నుంచి దిగమన్నా విలన్గా అంత వ్యాంప్కి అంత చేసేటప్పుడు మెట్లో నుంచి దింపేదాన్ని సెట్లో.
హ్మ్.
సో అదంతా ధైర్యంగా చేస్తాను. లారీ తోలేదాన్ని అప్పుడు.
హ్మ్. అప్పుడు.
ఇప్పుడు కార్ తోలడానికే ఇవ్వట్లేదు. I had a bypass surgery 2021లో.
ఇవే oh! Okay.
అప్పటి నుంచి మా డాటర్ అయినా మా సన్ అయినా better we'll drive for you or we'll keep a driver for you, you don't, please don't drive అని మానిపించేస్తారు.
హ్మ్. హ్మ్. సో, ఇవన్నీ బైక్ మీద స్టంట్లు చేస్తున్నప్పుడు, బైక్స్ ఏసుకొని తిరుగుతున్నప్పుడు, ఫైట్స్‌లో ఉన్నప్పుడు, ఇవన్నీ చేస్తున్నప్పుడు హార్స్ రైడింగ్ కూడా ఉండేది.
ఫైట్స్, హార్స్ రైడింగ్
ఆ టైంలో అమ్మో! అనురాధానా అనే ఫీల్ ఉండేదా? లేదు అనురాధ ఉంది చేస్తుంది అని కొంచెం ఒక రకమైన భయం కూడా ఉంటుంది కదా!
లేదు, భయం ఉన్నా మేము ధైర్యంగా చేయడానికి చేస్తాం. మా డైరెక్టర్ కానీ, మా కొరియోగ్రాఫర్ కానీ, మా ఫైట్ మాస్టర్ కానీ ఏది చెప్పినా అది చేసేయాలని ఒక ధైర్యం ఉంటుంది.
మీకు ధైర్యం ఉంది. మీతో పాటు యాక్ట్ చేసే వాళ్ళకి?
వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు. నేను కౌబాయ్ నెంబర్ 1లో ఫస్ట్ టైం హార్స్ రైడ్ చేస్తున్నాను.
హ్మ్.
నేను, అర్జును, భీమరాజు. మార్నింగ్ అయితే నాకు ప్రాక్టీస్ అవ్వడానికి కోసం మార్నింగ్ అయితే కార్లో వెళ్ళిపోతాం లొకేషన్కి.
హ్మ్.
తలకొనలో నెరబెల్లిలో ఉండేవాళ్ళం.
హ్మ్.
తలకొన ఫారెస్ట్ లోపల షూటింగు. సో మార్నింగ్ మేకప్ అంతా వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
షూటింగ్ ప్యాకప్ అయ్యేసరికి నేను, అర్జును, హీరో అర్జును, భీమరాజ్ విలన్, మేము ముగ్గురు హార్స్లోనే నెరబెల్లి వరకు రిటర్న్ వచ్చేవాళ్ళు.
హ్మ్. మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళు. హ్మ్.
సో it మనకి యూస్ అవ్వాలి, నాకు అలవాటు పడాలని వాళ్ళు కూడా నాకు కంపెనీ ఇచ్చేవాళ్ళు ఎవ్రీడే.
అవును. హ్మ్.
ఒక 21 డేస్ ఒక షెడ్యూల్ ఉండింది, మళ్ళీ ఇంకొక 15 డేస్ ఒక షెడ్యూల్ ఉండింది. రెండు షెడ్యూల్ తలకొనలో, మూడో షెడ్యూలే చెన్నైలో ఉండింది.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ డే హార్స్ ride బ్యూటిఫుల్గా హార్స్ రైడ్ చేయడం నేర్చుకున్నాం అనమాట.
హ్మ్.
సో అలాగా ఏదైనా నేర్చుకోవాలని ఒక ఫైట్ కూడా, మేము డాన్సర్స్ కాబట్టి మాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో కిక్ చేయాలన్నా, ఒక ముఖంలో కిక్ చేయాలన్నా చాలా ఫ్లెక్సిబుల్గా లెగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల మేము కొంచెం స్టైల్స్ నేర్చుకుంటే చాలు, ఒక స్టైల్ ఆ ఫినిష్ ఎలా ఇవ్వాలి,
ఒక పర్ఫెక్ట్‌గా సూట్ అవుతుంది. హ్మ్.
will be very flexible అనమాట, because we are dancers.
అవును. హ్మ్.
అందువల్ల.